హాయ్ ఫ్రెండ్స్, MovieStreet ఛానెల్‌కు స్వాగతం. మనం ఈరోజు చర్చించుకోబోయే విషయం టాలీవుడ్ ఇండస్ట్రీలో పెద్ద దుమారం రేపుతోందండి. అదే దేవర పార్ట్ టూ. అగ్ర హీరో యంగ్ టైగర్ ఎన్టీఆర్ మరియు కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న ఈ భారీ చిత్రం రెండు భాగాలుగా విడుదలవుతుందని మనందరికీ తెలుసు. అయితే ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయ్యి ఎంత హిట్ అయిన తర్వాత కూడా ఈ మూవీని ఇప్పుడు సెకండ్ పార్ట్ ని రిలీజ్ చేయమంటున్నారు మూవీ మేకర్స్. అసలు ఇది కేవలం ఊహాగానమా లేక నిజంగానే పార్ట్ టూ లేనట్టేనా? మరి ఈ నిర్ణయంపై వెనకున్న అసలు కారణాలు ఏమిటి అనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి, ఓకేనా గాయ్స్? సినిమా వర్గాల ప్రకారం నుంచి వస్తున్న సమాచారం ఏంటంటే, దేవర టీం మొదట్లో రెండు భాగాలను ప్లాన్ చేసినప్పటికీ ఇప్పుడు పార్ట్ టూ ఆలోచనలు తాత్కాలికంగా పక్కన పెట్టే ఆలోచనలో ఉన్నారటండి. దీనికి కొన్ని బలమైన కారణాలు ఉన్నాయి. అలా బలమైన కారణాలు ఉన్నాయని ఇండస్ట్రీలో కూడా గట్టిగానే చర్చ జరుగుతుందండి. అందులో రెండు కారణాల గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ కారణం వచ్చి కొరటాల తదుపరి ప్రాజెక్ట్. కొరటాల శివ గారు ఆచార్య తర్వాత కొంత గ్యాప్ తీసుకున్నారు. ఆయన తర్వాత వేరే స్టార్ హీరోతో తదుపరి ప్రాజెక్టును మొదలు పెట్టాలని భావిస్తున్నారట. దేవర పార్ట్ టూ స్క్రిప్ట్ పూర్తి చేసి షూటింగ్ ను వెంటనే మొదలు పెట్టాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి అందుకే ఈ ఆలస్యాన్ని నివారించడానికి పార్ట్ టూని ప్రస్తుతానికి వాయిదా వేస్తున్నారని తెలుస్తోందండి. అండ్ సెకండ్ కారణం ఎన్టీఆర్ గారికి ఉన్న కమిట్మెంట్స్. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ గారికి ప్రశాంత్ నీల్ గారి సినిమా ఉంది. దాని తర్వాత వెంకీ అట్లూరితో భారీ సినిమాలు కమిట్మెంట్స్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్టులు పూర్తవడానికి మరో రెండు మూడేళ్లైనా పడుతుంది. అందుకే ఈ గ్యాప్ లో దేవర పార్ట్ టూ చేయడం కష్టం కాబట్టి దాన్ని పూర్తిగా వాయిదా వేస్తున్నారని చెబుతున్నారు సినీ జనాలు. మరి ఈ రెండు కారణాలే కాకుండా ఇంకో కారణం కూడా ఉంది. అదేంటంటే పార్ట్ వన్ రిజల్ట్. సాధారణంగా భారీ బడ్జెట్ సినిమాలను రెండు భాగాలుగా విడుదల చేసేటప్పుడు మొదటి భాగం యొక్క స్పందన రెండో భాగం బడ్జెట్ మరియు రిలీజ్ పై ప్రభావం చూపుతోంది. మరి దేవర పార్ట్ వన్ ఊహించిన స్థాయిలో బ్లాక్ బస్టర్ హిట్ కాకపోవడంతో పార్ట్ టూ బడ్జెట్ మరియు మార్కెటింగ్ స్ట్రాటజీని మార్చాల్సి వస్తోందని, ఈ రిస్క్ తీసుకోకుండా పార్ట్ వన్ తీసాం కదా సరిపోతుందిలే, ఇంకా పార్ట్ టూ ఎందుకని స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని నిర్మాతలు భావిస్తున్నారని సమాచారం. అండ్ దీంతో పాటు పార్ట్ వన్ లో వాళ్ళు ఇచ్చిన ముగింపు ప్రేక్షకులకి సరైన సంతృప్తి ఇవ్వకపోవడంతో పార్ట్ టూని సరైన విధంగా తీలేమేమో, దానికి కథ కరెక్ట్గా అల్లుకోలేమేమో అనుకుని డౌట్ పడి ఈ నిర్ణయం తీసుకుంటున్నారని తెలుస్తోందండి. అందుకే నేను మీకు చెప్పేది ఏంటంటే, ఇకపై మీరు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయి ఉంటే మాత్రం ఈ మూవీపై ఆశలు వదిలేయండి. ఇంకా మరి ఈ మూవీ రాదు. ఎందుకంటే ఆల్రెడీ ఎన్టీఆర్ గారి చేతిలో నాలుగు మూవీస్ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి చేయడానికి రెడీగా ఉన్నారు అతను. ఇటువైపు కొరటాల శివ గారు కూడా తన నెక్స్ట్ ప్రాజెక్ట్ వేరే హీరోతో అనౌన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకే దేవర పార్ట్ టూ ఇంకా రాదని ఫిక్స్ అయిపోవాలి.
అన్నా వద్దన్నా అన్నా అన్నా.
దానికి తోడు పార్ట్ వన్ ఎలాగా వాళ్ళు ఆశించిన రేంజ్ లో హిట్ కాలేదు కాబట్టి ఈ మూవీపై ఆశలు కూడా వాళ్ళకు కూడా లేవు. అందుకే ఇలాంటి న్యూస్ వస్తున్నా సరే ఎవరూ స్పందించడం లేదు, దానికి తగ్గట్టు సమాధానాలు కూడా ఇవ్వడం లేదు. అందుకే ఫ్యాన్స్ కూడా ఈ మూవీని అండ్ దాని ఆలోచనల్ని మానేస్తే బెటర్. సరే, చూసారు కదా, దేవర పార్ట్ టూ మూవీ అయితే పూర్తిగా ఆగిపోయింది. ప్రస్తుతం ఉన్న షెడ్యూల్స్ మరియు ఇండస్ట్రీ కండిషన్స్ దృష్ట్యా ఇది కేవలం వాయిదా పడిందని మనం భావించవచ్చు. ఏమో వీళ్ళిద్దరు కమిట్మెంట్స్ పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకటయ్యి ఈ మూవీ ఉంది కదా దాన్ని చేద్దాం, ఇంకా గట్టిగా చేద్దాం అనే ఆలోచన ఉంటే వాళ్ళు చేయొచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఆగిపోయిందండి. మరి మీరేమంటారండి? దేవర పార్ట్ టూ వాయిదా పడడం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన MovieStreet ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి ఇంతవరకు చూసినందుకు. మళ్ళీ నేను ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye guys. Thank you for watching guys.